గత ప్రభుత్వ హయాంలో ఒక సంవత్సరం కాలమైనా ఇంతవరకు ఇళ్ల పట్టాలు కానీ, మౌలిక వసతులు, కరెంటు కానీ, త్రాగునీటి వసతి కానీ కల్పించడం లేదు. ఈ ప్రభుత్వం వారైనా కనీసము మా మీద దయదలిచి ఇంటి పట్టాలు ఇచ్చి మౌలిక వసతులు ఎర్రకోట కాలనీలో ఇస్తారని మేము కోరుకుంటున్నాము. నిరుపేదలమైన ఈ నిరుపేదలు చాలా కాలం నుంచి, ఒక సంవత్సరం కాలం నుంచి గుడిసెలలోనూ నివసించి తర్వాత చిన్న గుడారాలు వేసుకొని ఉంటే ఇంతవరకు మౌలిక మౌలిక వసతులు కానీ నీటి వసతి కానీ కల్పించడం లేదు. మేమన్నా పాకిస్తాన్ తీవ్రవాదులమా? ఆంధ్రప్రదేశ్ ప్రజలమే కదా, మా మీద కనికరం లేదా? ఇంతవరకు కనికరము ఉండి ఈ ఎంఆర్ఓ గారికి దయ ఉంచి మాకు ఇంటి పట్టాలు, మౌలిక వసతులు కల్పించాలని కోరుకుంటున్నాము.
ఆ సార్ మాట్లాడుతూ సార్ సర్వే చేస్తారు చేస్తున్నారు. తర్వాత రోడ్డుకి ఇచ్చారు. మళ్ళీ చూపించిన తర్వాత వెంటనే ఎలక్షన్ కానీ అప్పుడు ఇంకొక మేము ఆడ వేసుకున్నాం. సంవత్సరం దాటిపోయింది సార్. ఆవిడ మాధవ ప్రసాద్ ఉన్నాడు, వీళ్ళందరూ సార్ వాళ్ళు అందరూ చూపించారు. ఇప్పుడు మా ప్రాబ్లమ్స్ కట్టుకున్నాం. అది మన సర్వే నెంబర్ ఇక్కడ సర్వే కనపడుతుంది. దీంట్లో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇల్లు కట్టేసుకున్నారు, కట్టేసుకున్నారు. దయచేసి వాళ్ళకి మౌలిక వసతులు, కరెంటు లేదు, నీళ్లు లేదు, వాటర్ లేదు, దీనికోసం. రెండోది ఏమంటే రెవెన్యూ ల్యాండ్ను మా దగ్గర మా పైన కేసులు పెట్టి ప్రయత్నం చేస్తారు. అది కూడా మేము వెనుక బాగా ఇస్తాము. అది కూడా మన ముందున్న పుల్లారెడ్డి సార్ గారికి కూడా ఇచ్చాం.
ఆహా, పుల్లారెడ్డి గారు.
మందేం తేలిపోయింది, రెవెన్యూదేం తేలిపోయింది.
ఆయన వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలేదు దాని మీద?
నేను ఎలక్షన్ చేసుకున్నాను కూడా ఏం చేయలేదు. మీరు అల్బర్ట్ గారు గతంలో ఎంఆర్ఓ గారు ఏదో చేస్తారు ఆఫీసర్లు చెప్పండి ఇచ్చారు.
ఓకేనండి, కంపల్సరీగా నేను మాట్లాడేసి సార్తో మాట్లాడి
మీ గురించి మేము ముందు చేస్తారని మాకు పంపిస్తారు సార్.
నేను రిపోర్ట్ పంపిస్తానులేండి ఆర్డీఓ గారి మీద.
పంపున్నాం సార్,
సార్ మ్యాక్సిమం అది బాధ్యత ఉంటే వాళ్ళు చేసేసిన సార్తో కూడా మాట్లాడేస్తాను.
సంవత్సరం కాలము కాలనీలో ఆర్సీపీఐ వాళ్ళు సంవత్సరం కాలం అవుతుంది మేము గుడిసెలు వేసుకొని, గుడిసెల నుంచి ఇప్పుడు ఆరు నెలలు కావస్తుంది ఇల్లు నిర్మించుకొని ఇళ్ళలో ఉంటున్నాము.
అక్కడ కరెంటు కానీ తాగడానికి నీళ్లు కానీ ఎటువంటి సౌకర్యాలు లేని వలన ఇబ్బంది పడుతున్నాము. దీనిపైన ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చాము. మాకు నీళ్లు లేవు, అక్కడ తాగడానికి ఇబ్బంది పడుతున్నాం, సహకరించండి, మాకు సహాయం చేయండి అని చెప్పి మేము చాలాసార్లు అధికారులందరినీ కూడా కలిసాము. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అధికారి అక్కడికి వచ్చి మా పరిస్థితులు ఏమి లేదా ఎట్లున్నాము అనే దాని గురించి కూడా ఎవరు పట్టించుకొని పాపాలు అయితే పోలేదు. ఈ అధికారులందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ కరెంట్ ఎట్లుంది, మబ్బులో ఎట్లుంటున్నారు, తాగడానికి నీళ్ళేమి, వాళ్ళ పరిస్థితులేమి, ఇన్నిసార్లు అధికారులు కలిసినా ఎవరు పట్టించుకోలేదు అని ఒక్కసారి కూడా వచ్చి చూసిన నాయకుడైతే ఎవరు లేరు, అధికారులు పట్టించుకోలేదు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను అంటే ప్రజలు అనుకుంటున్నారా లేకుంటే ఎక్కడి నుండి వచ్చిన తీవ్రవాదులు అనుకుంటున్నారా అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి నీళ్లు కానీ ఏదో ఒకటి సహకరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలు ఉధృతం చేస్తూ అక్కడ ఉన్నటువంటి జనాలకు సహకరించకపోతే ఎవరైతే దీన్ని ప్రతి ఒక్కరూ అధికారులు దీన్ని గమనించి మాకు సాయం అక్కడ నీళ్లు కానీ అన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకో విషయం ఏమంటే దాదాపుగా ఇప్పుడు సంవత్సరం కాలం అవుతుంది మేము అక్కడ గుడిసెలు ఇండ్లు నిర్మించుకొని. కృష్ణమూర్తి అనే వ్యక్తి నాదంటున్నాడు, మా మీద కేసులు పెట్టాడు, కోర్టుకు పోయాడు. కానీ వారంలో రెండు సార్లు అన్నా రౌడీలను పంపిస్తాడు, తాయే తాపిచ్చి గుండాలను పంపిస్తాడు. ఇతనికి ఏమన్నా మైండ్ ఉందా దొబ్బిందా అనేది అర్థం కావడం లేదు. కృష్ణమూర్తి అనే పేరు నీకు ఎట్లొచ్చిందో కదిరి ప్రాంతానికే కాదు ఈ జిల్లాకు కూడా తెలుసు. నీ పద్ధతులు మానుకో కృష్ణమూర్తి, నీకు ఇంకోసారి చెప్తున్నాం. ఈసారి ఎవరినన్నా తాగి పంపించి ఏదన్నా చేస్తే నువ్వు కాదు కేసులు పెట్టేది, కేసులు పెడితే ఎట్లుంటుందో మేము పెట్టి చూపిస్తాం. ఆ విషయం గుర్తు పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో. ఎవరినన్నా పంపించేతాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకో. ఇదే నీకు ఫైనల్ వార్నింగ్ చెప్తాను. కృష్ణమూర్తి బాగా గుర్తు పెట్టుకోవాలా ఈ విషయంలో. ఈ దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ కాలనీ విషయాల్లో ప్రతి ఒక్కరూ మాకు సాయం చేయకపోగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ ఇసిపెట్టి రెండు రోజులకోసారి తాగేది వాళ్ళ నీళ్ళను పంపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ విషయంలో మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఎవరైనా ఏదన్నా ముందు మాట్లాడే ముందు ఎవరు ఎట్లాంటి వాళ్ళని తెలుసుకొని మాట్లాడండి అంటూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నాం ఆర్సీ పైగా గత ప్రభుత్వంలో దాదాపు సంవత్సరం అయిపోయింది. ఆ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇండ్ల స్థలాల్లో ఇంట్లో అక్కడ ఉండేటువంటి ఖాళీ ప్లేస్ సర్వే నెంబర్ పదిహేడు వందల డెబ్బై ఎనిమిది వన్ బిలో వేసుకోవడం జరిగింది. అంతకంటే ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా అప్పుడు ఉండేటువంటి ఎంఆర్ఓ పివి రమణ గారు ఆ రోజు ఆయన అంతా కూడా సర్వే చేయించి మాకెక్కడ దాదాపు మూడు ఎకరాల చిల్లర చూపించాడు. అదే సందర్భంలో అనివార్య కారణాల వలన ట్రాన్స్ఫర్ అయిపోవడము, తిరిగి ఎలక్షన్స్ రావడము, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ జరగడం జరిగింది. ఆ సందర్భంగా హైవే రేటు రావడము, మాకు ఇచ్చినటువంటి ప్లేస్ అంతా కూడా హైవే రేటుకి వెళ్ళిపోవడము. ఆ సందర్భంగా అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు మళ్ళీ మాకు ఆ ప్లేస్ చూపిస్తే అక్కడ నిరుపేదలందరూ కూడా సర్వే నెంబరు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది వన్ బిలో ఇండ్ల స్థలాలు చూసుకొని ఆ రోజు రెవెన్యూ యొక్క సలహా మేరకే నిరుపేదలను కూడా ఇండ్లు నిర్మించుకున్నారు. కానీ ఒక పెద్ద మనిషి, సిగ్గు శరం లేనటువంటి పెద్ద మనిషి, బంగారు కృష్ణమూర్తి అనేటువంటి ఇతను ఒక రౌడీజం చేస్తూ కదిరి ప్రాంతంలో ఎక్కడ చూసినా పుట్టుమాన చెరువులు ఉన్నటువంటి చెరువులు కూడా ఈయనదే. కులమ పేరు చెప్పి, వాల్మీకుల కులమ పేరు చెప్పి, వాల్మీకి మాసరే అని చెప్పి అక్కడ ఉండే భూమి కాజేసి ఈరోజు కులద్రోహి చేసి ఈ కులభ్రష్టుడు ఈరోజు తన భార్య పేరు మీద ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకొని బోర్డు పెట్టుకున్నాడు. ఇది జౌలరి విజయలక్ష్మి గారిది, ఎవరికి ఆస్తి సంబంధం లేదు అంటాడు. సిగ్గుందా అని అడుగుతాడని ఈ అధికారులకు కానీ వీళ్ళకి కానీ. సర్వే నెంబరు పదిహేడు వందలు చూసుకుంటే మొత్తం సబ్ డివిజన్ చేశారు. అది టోటల్గా ఒకటే సర్వే నెంబర్ ఎనభై మూడు, ఎనభై మూడులో దాదాపు పదహారు పదిహేడు సబ్ డివిజన్లు చేశారు. సర్వే నెంబర్ ఎనభై మూడులో ఉండేది నూట నలభై మూడు ఎకరాల నలభై ఒక సెంటు. ఈరోజు ఈ అధికారులు ముప్పై ఆరు ఎకరాలు చూపిస్తారు. మరి నూట నలభై మూడు ఎకరాలు ఎస్ఆర్ పెట్రోల్ బంక్ నుంచి వాల్మీకి ఆశ్రమం వరకు ఇది ఏమైనట్టు? ఎవరికి పంచిపెట్టినారు? ఎవరబ్బా జాగీరు ఇది? ఎవరబ్బా జాగీరు? ప్రభుత్వ ల్యాండ్ ఇష్టం వచ్చినట్లు వేసుకొని ఎకరాలు ఎకరాలు కుమ్మేసి ఈరోజు ఒక నిరుపేద ఒకటిన్నర సెంటు స్థలం వేసుకుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సిగ్గుందా అని అడుగుతాను ఈరోజు. ఈ పెద్ద మనిషి కృష్ణమూర్తి పోలీస్ స్టేషన్కి పోతాడు, కేసు పెడతాడు, లోకల్ కోర్టుకు పోయినాడు, మా మీద కోర్టుకు వేసినాడు. మేము హైకోర్టుకు పోయినాం, హైకోర్టులో రిట్ వేసాం, దావా వేసాం. హైకోర్టులో మరి ఆ రోజు ఇదే పోలీసులు కూడా హైకోర్టు నుంచి దావా నోటీస్ వస్తే మేము ఈ నిరుపేదలు, ఇది ప్రభుత్వం ల్యాండు, మేము దీంట్లోకి వచ్చి అభ్యంతరం చెప్పమని స్వయంగా పోలీసు వారు హైకోర్టులో రాసిచ్చారు. ఆ బోర్డు కూడా పెట్టాం. మరి ఈయన ఏం చేస్తాడు? హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కట్టుబడి ఉండాలా? ఈ పెద్ద మనిషి బంగారు కృష్ణమూర్తి సిగ్గుందని అడుగుతాడా ఈ పెద్ద మనిషికి? మళ్ళీ తాగుడుబోతులు పంపిస్తాడు, రౌడీలు పంపిస్తాడు, పోలీసులు తిప్పిడికే మా పైన నాలుగు కేసులు పెట్టించాడు. హైకోర్టుకు పోయిన తర్వాత పోలీసులు ఎట్లా కేసులు కడతారు మా పైన? హైకోర్టుకు పోయిన తర్వాత మేము అభ్యంతరం చెప్పినటువంటి పోలీసులు ఏ విధంగా మా కాలనీలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తారు? చెప్పుకోవాలంటే సిగ్గుపోతుంది మాకు. వీడియోలు ఉన్నాయి మా దగ్గర, వాళ్ళు మాట్లాడే రికార్డులు ఉన్నాయి మా దగ్గర. తెగేదంగా లాగుతున్నారు. మేము చెప్తున్నాం ఆర్సీ పైగా మేము భయపడు మరొకటో చేతకాక కాదు, మేము ఒకటి ఆలోచిస్తున్నాం. మా అజెండా ఏమంటే అర్హులైనటువంటి నిరుపేదలకు కూడా ఇండ్లు స్థలాలు ఇవ్వాలా అనే ఆలోచనలో మేము ఉన్నామే తప్ప మీ రౌడీజానుకో మీరు కేసులు పెడతాను, మా మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామంటే రాజ్యాంగబద్ధంగా అంతంత మాకు కూడా విజ్ఞానం ఉంటుంది, పెట్టచ్చు, మాకు అభ్యంతరంలే. పెట్టే హక్కు మీకుంటే ప్రశ్నించే హక్కు కూడా మాకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అధికారులకు కూడా ఇప్పటికైనా కానీ చెప్తా ఉన్నాం. నిన్న కూడా పదమూడు మందిని రౌడీలు పంపించారు. తాడుబోతులు, గడార్లు, కత్తి గడాలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉన్నారు. కోర్టులో ఉన్నటువంటి దావా ఉంది, తాటికాయలతో అక్షరాలు రాసి బోర్డు వేసాము. ఈ ఆఫీసర్సు ఇంతన్నా వీళ్ళకి ఇంగిత జ్ఞానం ఉందని నేను అడుగుతా ఉన్నాను. మమ్మల్ని పలిపా పనికిమానోళ్ళు అంటున్నారు. ఎవరు పనికిమాని వాళ్ళు? ఎవరు? ఒకసారి ఆ అధికారులు కూడా ఆలోచించాలా. ప్రభుత్వం ల్యాండు తేరగా వస్తుందని చెప్పి పందికొక్కలా కుమ్మేసి భార్య పేరు మీద, కొడుకుల పేరు మీద, చిన్నాని పేరు మీద, చిన్నాని కొడుకుల మీద పెట్టుకున్నాడు పనికిమాలోడు. ఆ పనికిమాలను సపోర్ట్ చేసే ఆఫీసర్స్ మీరు పనికిమాలు, మమ్మల్ని పనికిమాలు వాళ్ళు అంటారా? మా తన రికార్డు ఉన్నాయి. ఏం ఎగతాళాలు చేస్తున్నారా? ఓవరాక్షన్ చేస్తున్నారా మీరు? రాజ్యాంగము ఇది, రాజ్యాంగం ప్రజాక్షేత్రం ఇది. ప్రశ్నించే హక్కు ఉంది, ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఈ రోజు ఇక్కడ ఇల్లు వేసుకున్న వేసుకున్న వాళ్ళందరూ కూడా భారత పౌరులే. ఏం మీకు పౌరసత్వం లేదా? కోట్లు కోట్లు కుమ్మరించి భూ కబ్జాలు వేల వేల ఎకరాలు కుమ్మేసినారు. వాళ్ళ రికార్డు మేము ఇస్తాం, మళ్ళీ బయట వాళ్ళు కూడా అరెస్ట్ చేయండి, ఖాళీ చేయండి. మేము కాదని చెప్పాం, మా సపోర్ట్ ఇస్తాం. మీరు అనవసరంగా హైకోర్టు దిక్కన కింద రావడము, మమ్మల్ని బెదిరించడము మానవ హక్కుల భంగం కలిగినట్టే. ఉన్నత న్యాయస్థానానికి మీ అందరినీ కూడా మళ్ళీ నిలబెడతా. ఓసారి నిలబెట్టా, ఓసారి నిలబెట్టాం మేము హైకోర్టులో. ఇప్పుడు కేసు నడుస్తూ ఉంది. మీరు మళ్ళీ ఈరోజు లోకల్ లోకల్ కోర్టులో కూడా కేసు నడుస్తూ ఉంది. మళ్ళీ నువ్వు ఈరోజు పోలీసులతో ప్రయోగం చేస్తావు, రౌడీలు పంపిస్తావు. బంగారు కృష్ణమూర్తి ఖబర్దార్, ప్రజాస్వామ్య పద్ధతిలో నిన్ను తిప్పి తిప్పి తరంతాం ఇదంటే అంటే రౌడీజంతో కాదు, ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజా పోరాటాలతో, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా నీ కేసులు పెట్టేది రాలేదు. ఎందుకంటే నువ్వు దొంగవే, భూమి కొట్టేశావు. ఈరోజు పుట్టమా చెరువు, ఈరోజు ప్రజలలా చెప్తాడా, పుట్టమా చెరువు అంటే కూడా ఈరోజు ఇల్లు కట్టాడో కడుతున్నారు. ఆ పుట్టమా చెరువులో నీళ్ళు ఎట్టెళ్ళాలా? కదిరిలేక రావాలా? కదిరిలో కాస్త ఫస్ట్ మునిగిపోయేది కంచుకోట పూల బజార్ నాశనం అయిపోతుంది. బుద్ధి ఉందా ఈ అధికారులకి? దాన్ని ఆపరు. ఎక్కడ కూడా కులాల పేరు పెట్టి భూ కబ్జాలు తీసుకుంటారు, దాన్ని ఆపరు. ఒక పేదవాడు ఓటర్ సెట్టు తల వేసుకుంటే పేరు పెట్టుకొని వస్తారు జీపులోను కారులో ప్రభుత్వాలతో. ఈ ప్రభుత్వ అధికారులకు సీము నెత్తర సిగ్గు లజ్జు ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇప్పటికే.